కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ వ్యాప్తి కోసం తమ సమాజ స్థాపన కోసం అహర్నిశలు కృషి చేసిన ఘనత బొల్లిముంత శివరామకృష్ణ గారికి చెందుతుందని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, గుంటూరు జిల్లా సిపిఐ కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక గాంధీనగర్లోని సిపిఐ కార్యాలయంలో అభ్యుదయ సినీ రచయిత, భారతీయ కమ్యూనిస్టు పార్టీ సీనియర్ నాయకులు శివరామకృష్ణ వర్ధంతిని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి శివరామకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సిపిఐ tenali నియోజకవర్గ కార్యదర్శి చెరుకుమల్లి సింగ అధ్యక్షతన జరిగిన సమావేశంలో అజయ్ కుమార్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, పేదల భూముల కోసం చల్లపల్లి జమీందారుతో వ్యతిరేకించి ఎన్నో పోరాటాలు చేయడంతో పాటు సిపిఐ పార్టీకి ఎన్నో సేవలందించిన శివరామకృష్ణ ఆదర్శప్రాయుడని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో చురుకుగా పాల్గొన్న అనుభవంతో మృత్యుంజయుడు నవలలను రాశారని గుర్తు చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు హనుమంతు, ఆల్ ఇండియా పోస్టల్ నాయకులు బివి రావు, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి నాయకులు రామారావు, గండశివ, కనపర్తి బెన్హర్, అయినాల మల్లేశ్వరరావు, కళ్యాణి, వజ్రాల రామలింగాచారి తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ బొల్లిముంత శివరామకృష్ణ గారు రాసినటువంటి అనేక రచనలు ప్రజల దైనందిన జీవితాన్ని ప్రతిబింబించేటటువంటి పద్ధతుల్లో ఉన్నాయి. నాటకాలు కానీ, పాటలు కానీ, అనేక స్కిట్స్ కానీ ప్రజాజీవనాన్ని ప్రతిబింబించే పద్ధతుల్లో ఉన్నాయి. అలాగే అరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర అధ్యక్షునిగా అనేక పర్యాయాలు తన యొక్క సేవల్ని ఆ సంఘాల పురోభివృద్ధి కోసం నిరంతరం పరితపించిన వ్యక్తి కామ్రేడ్ బొల్లిముంత శివరామకృష్ణ గారు. అలాగే సినిమాలో ఇప్పటికీ బొల్లిముంత గారు మాటలు రాసినటువంటి సినిమాలు, పాటలు రాసినటువంటి సినిమాలు ఈనాటికి కూడా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా స్థానాన్ని పదిలపరుచుకొని ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
మహాకవి శ్రీశ్రీ గారికి అత్యంత ఆప్తుడు దోగాసి బిల్లు గారు, ఆ పక్కన గంగాశ్రీ గారు, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా వేదిక మీద ఉండాల్సిన మనుషులే, కాకపోతే అక్కడ ఉన్నారు, ఇక్కడ లేరు అంతే. వాళ్ళందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ దేశంలో tenali పట్టణంలో ఎప్పుడూ గర్వించదగిన ఒకే ఒక మనిషి వజ్రాల రామలింగాచారి గారు. వందల కోట్ల రూపాయలు పోగొట్టుకాడు, వందల కోట్లే.
కోటి రూపాయలు దానం చేశాడు, ఇంటిని దానం చేశాడు. పేదల కోసం ఒక మహాత్మా గాంధీ ఆశ్రమం పెట్టాడు. అటువంటి మహనీయుడు, మహానుభావుడు, పద్మభూషణ్ అవార్డు ఇవ్వాల్సిన వ్యక్తి.
వారికి 1996లో సన్మానం చేశాం. ఆ సన్మానంలో universal humanity affinity cultural association చూసి అద్భుతంగా ఆలోచించే మహాకవి కాబట్టి, మహోన్నతుడు కాబట్టి ఆ టైటిల్ విని ఆనందపడిపోయి భుజం మీద చేసి రామలింగాచారి ఏ ప్రోగ్రాం జరిపినా నువ్వు పిలవసలు నేనే వచ్చేస్తాను అన్నాడు. అంతటి క్లోజ్డ్ అసోసియేషన్ ఏర్పడింది. మేమిద్దరం ఒకసారి ఒక రిక్షాలో వస్తున్నాం. వస్తూ ఉంటే రిక్షా అతన్ని పిలిచి దర్జాగా, నేను అప్పుడు కొంచెం 97, 98 ఆ ప్రాంతంలో 20 రూపాయలు కాదు ఇచ్చి 10 రూపాయలు నువ్వు తీసుకుని 10 ఇవ్వు అన్న. చిల్లర ఉందా లేదా అన్నాడు నన్ను గురువు గారు శివరామకృష్ణ గారు. లేదండి అన్న. అతనికి ఇచ్చాను కదండి రిక్షా అతను. తప్పు చేశావు, నువ్వు మార్చి ఇవ్వాలన్నాడు. అతని శ్రమ అంతవరకు అయిపోయింది. లేదా ఇంకా 2 రూపాయలు అదనంగా ఉన్నాడు. అట్లాగే 2 రూపాయలు అదనం ఇస్తే ఆయన అప్పుడు బేష్ మంచి పద్ధతి అయ్యా, ఒక పని అప్పచెప్పావు, ఆ పనికి అది అయిపోయింది, రెండో పని కంటే. కాబట్టి శ్రామికుడు మనం అతన్ని బాగా చూడవలసిన బాధ్యత ఉందని నేర్పాడు. ఇక అప్పటి నుంచి కూరగాయలు కొనేటప్పుడు కూడా వీడికి ఎంత బాగా గిట్టుబాటు అవుద్ది, ఇతనికి మనం ఏం చెయ్యాలి, మనం చేయగలిగింది.